Time 3 అవుతుంది. నేను చీకట్లో ఏం కనిపించను కానీ పగల వీడియో చూడండి. నేను ఇప్పుడు ఫిషింగ్కి వెళ్తున్నాను.
Hi friends, welcome to Amar Sae World YouTube channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మనం నైట్ వేటకు వచ్చేసిన తర్వాత ఆల్రెడీ వల వేసాం. వలేసి మళ్ళీ లాక్కున్న తర్వాత మళ్ళీ రిటర్న్ వలేస్తున్నాం. కొంచెం చేపలు వచ్చాయి. ఆ చేపలన్నీ కూడా అటువైపు ఉన్నాయి. ఆ వలేసిన విజువల్స్ అన్నీ కనిపిస్తున్నాయి, బాగా చూస్తున్నారా? సముద్రంలో మొత్తం వర్షం వస్తుంది, బాగా వర్షం పడుతుంది. అయినా సరే వేట చేస్తాం, అది అలవాటు అయిపోయిందిలే. నేచర్లో మేము ఎప్పుడో కలిసిపోతాం, దానికి ఏం లేదులే. కానీ భయపడకండి. అంటే అందరూ వర్షంలో ఏం చేస్తారు, వర్షం వస్తే ఏం చేస్తారు అంటే వర్షం వస్తే ఏం చేస్తాం, తడుస్తాం అంతే. ఇప్పుడైతే వేట ఎలా కొనసాగుతుంది. నెక్స్ట్ ఏం చేపలు వస్తాయో అవన్నీ కూడా వివరిస్తాను. వీడియోని అలా కంటిన్యూ చేయండి. మీరు చూసారు కదా, ఈ గొల్లలు గొల్లలు గొల్ల ఇదంతా కూడా సముద్రంలోంచి వచ్చిన గొల్ల అనమాట. చూసారు ఎలా ఉందో, ఒకసారి జూమ్ చేస్తాను. ఇదిగో ఇప్పుడు చూడండి, క్లియర్గా కనిపిస్తుంది. అంతా కూడా సముద్రంలో ఉన్న చెత్త అనమాట. గొల్ల అన్ని రాళ్ళు అవన్నీ ఉంటాయి కదా, వాటితో పాటు ఉండేవి మా వలకి అన్ని తగులుకొని వచ్చాయి. ఇవన్నీ కూడా మా కాలు మీద పడి డ్యామేజ్ కూడా అవుతాయి కాలు. ఇది చూడండి ఎలా ఉందో, ఇవి డ్యామేజ్, కాలు డ్యామేజ్ అవుద్ది. ఈ ముళ్ళు చూడండి ఎలా ఉందో, ఇదంతా ఇది ముళ్ళు కనిపిస్తుందా? ఇది వాటర్తోనే ఉంటుంది కానీ గుచ్చుకుంటుంది, మళ్ళీ అది శరీరంలో కలిసిపోయి వాటర్ అయిపోద్ది. అంత ప్రమాదం కాదు కానీ గుచ్చుకుంటే మాత్రం సలుపు వస్తుంది. సముద్రంలో ఇంకా ఎన్నో తెలియనివి, మనకి అసలు అర్థం కానివి చాలా ఉంటాయి. అవన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు Amar Sae World YouTube channel videos చూడాల్సిందే. అది ఫ్రెండ్స్, ఇంకా వీడియో కంటిన్యూ చేస్తూ ఉండండి, చూడండి, ఓకేనా?
మీకు అర్థమవుతుందో లేదో మధ్యలో కామెంటరీ చేయడానికి అయితే నేను వచ్చేస్తాను. ఫ్రెండ్స్, మా వల ఆల్రెడీ వేయడం కంప్లీట్ అయిపోయింది. అక్కడ కనిపిస్తుంది కదా థర్మాకోల్ షీట్, దాన్ని మేము కట్ట అంటాం మా సైడ్. ఆ కట్ట గుర్తుగా పెట్టుకున్నాం. నెక్స్ట్ ఆ ప్లేస్కి వచ్చి దాన్ని చూడాలి మేము. అది కనిపిస్తే మాకు అక్కడ వల దొరుకుతుంది. అది మునిగిపోయింది అనుకో మా వల మాకు దొరకదు, సముద్రంలోనే ఉండిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు అందరం తినేసాం. తినేసిన తర్వాత మా బోట్ ఇంజిన్ కూడా ఆపేసి తినేసాం అనమాట. ఇంకా ఇంజిన్ సౌండ్ ఉంటేనే మాట్లాడాలనిపిస్తుంది, ఇంజిన్ సౌండ్ లేకపోతే ఇంకేం మాట్లాడతాం చెప్పండి. అంటే అందరూ వింటే కొంచెం నవ్వుతారు, అందుకని ఇంక మనం ఇంజిన్ స్టార్ట్ చేసుకొని వల లాగడానికి వెళ్తున్నాం. వల లాగేటప్పుడు కూడా వీడియో తీయలేము ఫ్రెండ్స్. అది కూడా తీస్తే చాలా బాగుండు. వల లాగేటప్పుడు మీకు చేపలు కనిపిస్తే చూడడానికి ఇంట్రెస్ట్ బాగుంటుంది, కానీ తీయలేను. నెక్స్ట్ టైం చాలా బాగా ట్రై చేస్తాను. వాతావరణం ఎలా ఉంది చూసారా? చూడడానికి చాలా భయంకరంగా ఉంది కదా. అటువైపు చూడండి, కైలాసగిరి పర్వతాలు ఉన్నట్టుగా ఎలా ఉన్నాయో. నిజంగానే చూడడానికి వెదర్ చాలా భయంకరంగా ఉంది. మాకు అలవాటు అయిపోయింది. <laughs> మీరు కూడా అప్పుడప్పుడు ఇలాంటి వెదర్ని చూడాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు కూడా తెలియాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి, అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి.
ఇక్కడ నుండి చూసుకోవచ్చు చేపలు మేము అన్నీ చూపిస్తాం చూడండి. అదిగో మా వాళ్ళందరూ గ్రేడింగ్ చేస్తున్నారనమాట. ఇంతకు ముందు అంటే 2 సార్లు వేసాం మేము వల. పూర్తిగా 2 సార్లు వేసి లాగేసుకున్న తర్వాత మాకు వచ్చిన చేపలన్నీ ఇవి. ఇంకా డోర్ లోపల కొన్ని ఉన్నాయి. ఈ చేపలన్నీ గ్రేడింగ్ చేసుకొని ఏ రేటు ఉంటాయి అంటే ఎక్కువ రేట్లు ఉండే చేపలన్నీ ఒక దాంట్లో, తక్కువ రేట్లు ఉండే చేపలన్నీ వేరే దాంట్లో సపరేట్ సపరేట్ చేసుకుంటున్నాం. ఇలా సపరేట్ చేసుకోవడం వల్ల మేము అమ్మేటప్పుడు సులువుగా దేనికి ఎంత రేటు చెప్పాలి, వాళ్ళు ఎంత బేరం ఆడుకోవాలనేది తెలిసిపోద్ది అనమాట. అందుకని ఇలా సపరేట్ సపరేట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, అన్నీ మంచి చేపలే, ఏది కూడా బ్యాడ్ టేస్ట్ ఉండదు, అన్నీ గుడ్డే. అర్థమైందా? అక్కడ చూసుకొని మేము ఊరు వెళ్ళిపోతున్నాం. అక్కడ మా ఊరు కొండలు కనిపిస్తుంది కదా, అదే పూసపాటి రేగ దగ్గర ఉంటుంది ఆ కొండ. ఇంకా వెదర్ కూడా చూడడానికి మీకు వీడియోలో చూస్తే చాలా బాగుందేమో అనిపిస్తుందేమో, కానీ చాలా దరిద్రంగా ఉంది వెదర్ మాత్రం. నాకే అలా అనిపిస్తుందేమో కానీ మీరు కూడా ఉంటే తెలుస్తుందిలే. వీడియో మధ్యలో చిన్న హెల్ప్ అడగాలనుకుంటున్నాను, చేస్తారో లేదో, వీడియోకి లైక్ చేస్తారో లేదో ఒకసారి చూసుకుంటారా ప్లీజ్. లైక్ చేస్తే కొంచెం సపోర్ట్ ఉన్నట్టుగా ఉంటుంది. నేను డోర్లో ఉన్న కొన్ని చేపలు అన్నాను కదా, ఇవిగో డోర్లో. ఇప్పుడు ఈ చేపలు కూడా బాగా గ్రేడింగ్ చేస్తారు. అంటే ఎక్కడక్కడ చేపలన్నీ ఏరేసుకున్నారు. ఈ చేపలన్నీ కూడా ఇంకా ప్లేస్లో అంటే అక్కడ ఆ ప్లేస్లో పెట్టేసుకుంటారు కరెక్ట్గా. ఒకవేళ బోటు మాది బోల్తా పడిపోయినా సరే సముద్రంలో కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇదిగో పీతలు, పీతలు చూసారా, దీన్ని నేలగడ్డ పీతలు అంటారు. మూడు కాళ్ళు పీతలు కూడా అనొచ్చు, మూడు మచ్చల పీత అయినా, మూడు కాళ్ళు పీత అయినా, నేలగడ్డల పీత అయినా. చూసారా ఎలా ఉన్నాయి పీతలు? మీరు ఎప్పుడు తిన్నారో లేదో కామెంట్ చేయండి. పీతలు చాలా టేస్ట్గా ఉంటాయి పీతలు. ఇదిగో చేపలు, ఇవి కళ్ళపారలు చాలా బాగుంటాయి. కళ్ళపారలు ఫ్రైకైనా, పులుసుకైనా, కర్రీకైనా సరే సూపరు. వల లాక్కున్న వెంటనే ఇంకా గ్రేడింగ్ చేసుకుంటాం చేపలన్నీ. గ్రేడింగ్ చేసుకొని అంటే మేము ఒడ్డుకి వెళ్ళిన వెంటనే చేపలు అమ్మేయాలి, అందుకని ఫాస్ట్గా ఇక్కడే గ్రేడింగ్ చేసేయాలి. ఈ జర్నీలోనే గ్రేడింగ్ అయిపోద్ది. అక్కడ మా నాన్న ఇంజిన్ పట్టుకుంది ఎలా చూస్తున్నాడు చూడండి. ఇంకా నేరుగా ఇంటికి వెళ్ళిపోతున్నాం. వాతావరణం మీకు అంటే దగ్గరికి వెళ్ళే కొద్దీ వాతావరణం చేంజ్ అవుతూనే ఉంది. మబ్బులు రన్నింగ్లో ఉంటాయి కదా, చేంజ్ అవుతూనే ఉంది ప్రతిసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వేట చలాకీగా అయితే కంప్లీట్ చేసుకున్నాము. నేను చెప్పాను కదా 3 గంటలకు ఫిషింగ్కి వచ్చాం మనమని. 3 గంటలకు వచ్చాం కాబట్టి నిద్ర కూడా కాస్త వచ్చింది, అందుకని పడుకున్నాను. వల అవన్నీ లాగేసుకుని వీడియోలు అయితే తీయలేకపోతున్నాను. అప్పుడు నేను కూడా పని చేయాల్సి వస్తుంది. వల లాగేసుకొని మూటలు కట్టేసుకున్నాం, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఊరు దగ్గరలో ఉన్నాం, చూపిస్తాను. చేపలన్నీ సర్దీసుకున్నాం. వెళ్ళి ఇప్పుడు మన ఊరి దగ్గరికి వెళ్ళి అమ్ముతాం. ఇది ఇక్కడ ప్రాసెస్. ఆ ప్రాసెస్ ఇవంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ ఒకే వీడియోలో ఎటు దొప్పించుకోకూడదు, కొంచెం ఇబ్బంది అయిపోద్ది, చూడడానికి మీకు కంగాలుగా ఉంటుంది, ఖరాబ్ ఖరాబ్ అయిపోద్ది వీడియో. అందుకనే నెక్స్ట్ వీడియో ఇంకా మంచిగా చేస్తాను.
కొంచెం ఈ వీడియోకి కొంచెం సపోర్ట్ చేస్తూ లైక్ కొట్టేయండి. లైక్ కంపల్సరీగా కొట్టండి. అందరికీ నోటిఫికేషన్స్ రావట్లేదు నా వీడియోకి. అందరికీ నోటిఫికేషన్స్ రావాలంటే ఒకసారి బెల్ ఐకాన్ ఆన్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూసేయండి, మబ్బులతో మా ఊరు మెరిసిపోతుంది నల్లగా. ఓకేనా మరి, ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.